కాంట్రవర్సీ ఎజెండా లేకుండా బీజేపీ ఉండదు. మీకు బీజేపీకి ఏంటంటే భారత రాజ్యాంగంతో సీరియస్ ఐడియాలజికల్ డిఫరెన్సెస్ ఉన్న ఏకైక పార్టీ. భారతదేశంలో ఏ రాజకీయ పార్టీకి కూడా రాజ్యాంగంతో సీరియస్ ఐడియాలజికల్ డిఫరెన్సెస్ లేవు. వారు రాజ్యాంగ అమల్లోకి వచ్చాక మొదట్లో ఆర్ఎస్ఎస్ పై నిషేధం కూడా ఉండే. రాజ్యాంగాన్ని ఆమోదించకపోతే మా ఒక మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్ చేయలేము గనక బీజేపీ భారత రాజ్యాంగానికి లోబడి ఉంది. కానీ రాజ్యాంగానికి మౌలికంగానే బీజేపీ వ్యతిరేకం. మీకు మన బీజేపీ RSS అగ్రనేతల రచనలు చదవండి, మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. అందువల్ల ఇప్పుడు ఉన్న అవసరాల రీత్యా వాళ్ళు కొంత ఆ డిఫరెన్స్ బయట పట్టకపోవచ్చు. వాళ్ళ డిఫరెన్స్ ఏంటంటే మొదలు ఫెడరలిజం, సెక్యులరిజాన్ని యాక్సెప్ట్ చేయరు. అందుకే మీరు మొదటి నుంచి కూడా సెక్యులరిజం పైన అటాక్, ఇది రాజ్యాంగం మీరు రాసినప్పుడు లేదని, అసలు సెక్యులర్ అవసరం ఏంటని, ఇది మెయిన్ అటాక్. అందువల్ల మోస్ట్ వాళ్ళ ఎజెండాలో బహుశా ఉండే అవకాశం ఉంది. రాజ్యాంగంలోని సెక్యులర్ అన్న పదాన్ని మేము తొలగిస్తాం. సెక్యులర్, సోషలిస్ట్ ఈ రెండింటికి బీజేపీ ఐడియాలజికల్గా వ్యతిరేకం. సో అందువల్ల ఈ రెండు పదాలు భారత రాజ్యాంగం రాసిన రోజు లేవు. ఫార్టీ సెకండ్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ఎమర్జెన్సీలో చేసిన రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చబడ్డాయి. కానీ భారత సుప్రీంకోర్టు ఎస్ఆర్ బొమ్మై కేసులు ఇచ్చిన తీర్పులో అది అంతర్లీనంగా రాజ్యాంగానికి ఉన్న స్వభావమే ఈ ఫార్టీ సెకండ్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ కేవలం కేవలం ఎక్స్ప్లిసిట్ చేసింది, ఇంప్లిసిట్గా ఉన్నదాన్ని అన్నారు. అందువల్ల సెక్యులర్ అన్న పదం ఉన్నా లేకపోయినా Indian constitution is inherently secular అన్నది సుప్రీంకోర్టు తీర్పు. అందువల్ల